సర్వేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరము ఈ సర్వేశ్వర స్వామి వారికి శివ పార్వతి కళ్యాణ కార్యక్రమము మరియు జ్యేష్ఠ మాసంలో ఈ పార్వతి పరమేశ్వర కళ్యాణ కార్యక్రమము మరియు తత్ప్రయుక్తంగా నిన్నటి రోజు యజ్ఞయాగాదులు జరిగినాయి. యొక్క లోక యొక్క కళ్యాణం కోసం, ప్రజల శాంతి మరియు సౌఖ్య కోసము ఈ పూజా కార్యక్రమాలు మరియు కళ్యాణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంట్లో అందరూ భక్తులు భక్తులందరికీ కూడా భగవంతులు ఆశీస్సులు అనుగ్రహించాలని కోరుతున్నాం. కరిబసవ రాజేంద్ర స్వామీజీ, కురవకొండ.
శ్రీ మహాగణాధిపత్యం
శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం
సౌండ్ వస్తుంది. లోపల ఉండే శక్తి ఇవి రెండు బయటకు పోతే శవం. దానికి చూడండి, మనం ఎక్కడ ఏ ఆకారంలో పుట్టాం, లింగాకారం నుంచి వచ్చి మానవ జన్మ ఎత్తి ఆ స్వామిని ఆరాధించి మంచి జ్ఞానముతోటి మానవ జన్మ మోక్షం ఏ విధంగా ఉంటుందో అది ప్రసాదించి.
నమో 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 దేవా నమో నమో. జయ విఘ్నేశ్వర.